Hi friends, welcome back my channel Telangana Musafir. నేను మీ వహీద్. ఈరోజు మనం ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలోని మారుమూల ప్రాంతం ఇది. లోయ, కొత్తగూడ అనే ఊర్లు ఉన్నాయి. అటు వెళ్తున్నాం. అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ విశేషాలు మీకు చెప్తాను. ఈ ఊరికి వెళ్ళేటప్పుడు ఇది దారి ఉండదు, రోడ్డు ఉండదు. ఈ కాలిబాటే పోవాలి మనం, కచ్చా రోడ్డు. చుట్టూరుగా అడవి, ఇది దట్టమైన అడవి. ఆ బాట వచ్చాం మనం. ఓ 5 కిలోమీటర్ రోడ్డు ఉండదు. అటు వెళ్ళి అక్కడ విశేషాలు ఏంటి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
ఏం పేరు?
ఎల్మల చిన్న భీమయ్య.
చిన్న భీమయ్య గారు. ఇక్కడ ఎన్ని ఇళ్ళు ఉంటాయి?
తొమ్మిది ఇండ్లు ఉంటాయి సార్.
మొత్తం?
అంటే గోండగూడెం,
మొత్తం కలిపి 30 ఉంటుందా?
ఆ, ఉంటాయి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది మీరు ఇక్కడ?
30 సంవత్సరాలు అవుతుంది.
అంతే. అంతకుముందు ఎక్కడ ఉండేది మరి మీ చిన్నప్పుడు?
ఇక అంత ముందు అంటే ఇక మా నాన్నలు అప్పుడు తిరుక్కుంటూ ఉండ్రి. ఇక మేము ఏడంటే అనేది అప్పుడు బతికినాం తిరిగి.
అంతేనా?
ఇక్కడికి వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది.
మొదలైన రాంగా చూసిన రోడ్డు కూడా లేదు.
లేదు, రోడ్డు లేదు.
రోడ్ లేదు, మొత్తం కచ్చా రోడే కదా?
నీళ్ళ సౌకర్యం లేదు. నీళ్ళు అయితే లేవు.
మంచినీళ్ళు ఎట్లా?
మంచినీళ్ళు అక్కడ బావి ఉన్నది, అక్కడ నుంచి మోసుకొస్తాం.
బావి ఉందా?
బావి ఉన్నది.
అంటే మీరు తవ్వుకున్నదే?
మేము తవ్వుకున్నది. అచ్చా. మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు మాకు.
వస్తలేవా?
వస్తలేవు.
ఇక్కడ ఏంటి ముఖ్య పంటలు?
ముఖ్య పంటలు అంటే కందులు, పత్తి, కందులు, మళ్ళీ జొన్న.
జొన్న, మొక్కజొన్న.
మొక్కజొన్నలు అవి తీస్తాం సార్. మళ్ళీ అనుములు, సిక్కులు అన్నీ ఉంటాయి.
మీ ఊరు చూద్దామా సార్?
చూద్దాం.
ఓకే, మంచిది. తమ్ముడు, ఇదే ఊరా?
అవును సార్.
బడికి పోతున్నావు?
పోతున్నా సార్.
ఏ క్లాస్?
Ninth. Ninth.
Very good. ఎక్కడ చదువుతున్నావు మరి? ఇక్కడ స్కూల్ లేదుగా?
తిర్యాని.
తిర్యాని పోతావు, హాస్టల్లో చదువుతున్నావు?
అవును సార్.
వెరీ గుడ్, మంచిగా చదువుకోవాలి మరి.
సరే సార్.
తమ్ముడు, నువ్వు?
కాలేజ్ సార్.
కాలేజ్ చేస్తున్నావా? అరే వా, వెరీ గుడ్. ఎక్కడ, ఏ కాలేజ్?
ఇక్కడ గౌడ్ కాలేజ్ సార్.
గౌడ్ కాలేజ్ చదువుతున్నావు?
ఈ సంవత్సరం జాయిన్ అవుతాను.
చదువుకో, మంచిగా చదువుకోవాలి.
సరే.
మనం చదువుకుంటేనే భవిష్యత్తు. ఓకే, మరి మీ ఊరు చూద్దామా?
చూద్దాం సార్.
చలో. ఇగో ఇది ఇల్లు, మొత్తం తడకలే ఇది.
అవును సార్, తడకలు.
వెదురు తడకలు.
అవును సార్.
వీళ్ళు లేరా? బయటికి పోయారు.
తడకలు పెట్టుకున్నాయి సార్.
ఇక మన ఆడపడుచులు అందరూ ఒక్కడనే ఉన్నారు ఇక్కడ.
అవును.
ఇలా అడిగి తెలుసుకుందాం ఈ ఊర్లో ఎట్లున్నది ఏం కథ అని.
వాళ్ళు ఎటు పోతారు?
అమ్మ, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ? ఈ ఊర్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
అవుతుంది 20 సంవత్సరాల దాకా. 30 ఉంటది కావచ్చు.
30 ఉంటుంది. అప్పటికి ఇప్పటికి తేడా ఏముంది?
తేడా ఉన్నది మరి.
మారింది ఏమైనా?
మారింది.
ఏమైనా బండ్లు వచ్చినాయి?
బండ్లు ఏం బండ్లు?
కానీ రోడ్డు లేదు ఇంకా.
మాకు రోడ్డు లేదు, నీళ్ళు సవలతు లేదు.
మంచినీళ్ళ సౌకర్యం లేదు కదా?
లేదు, అక్కడి నుంచి మోసుకోవాలి.
అచ్చా, బావి కూడా చూద్దాం మనం, బావి ఎక్కడ ఉందో. మరి అర్ధరాత్రి ఏమైనా ఆపద వస్తే ఎట్లా హాస్పిటల్ పోవాలంటే?
ఇక గట్లనే ఒకటి బండ్లు కట్టుడు, ఎడ్ల బండ్లు కట్టుడు, రోడ్డు దాకా ఒకటి.
రండి ఎడ్ల బండ్ల మీద పోతారా?
ఎడ్ల బండ్ల మీద తీసుకుపోకటి అక్కడ రోడ్డు దాకా.
అదే అర్ధరాత్రి ఏమైనా లేడీస్ డెలివరీ కేసులు అవి ఉంటాయి, ఎట్లా కష్టమే కొద్దిగా.
కష్టమే, కష్టం లేనిది ఎట్లా?
మొత్తం అడవే ఉంది మళ్ళీ.
మొత్తం అడవి ఉన్నది.
అచ్చా, అచ్చా, అచ్చా. సరే అమ్మా, మీ ఊరు చూద్దాం. చలో, ఇది మేకల కొట్టం.
ఇది మేకల.
ఇవాళ బయటికి పోలే, ఇవి అడవి పోలే?
పోయి వచ్చినాయి ఇప్పుడే.
ఇది మొత్తం మేకల కొట్టం అన్నట్టు. తమ్ముడు, మీ ఊరు చూద్దాం.
సరే సార్.
మీరు ఎట్లా పోతారు మరి ఇప్పుడు కాలేజ్ పోవాలంటే? ఇక్కడ నుంచి స్కూల్ కాలేజ్ పోవాలంటే?
అక్కడ వరకు నడుచుకుంటూ పోవాలి సార్.
ఓ, 5 కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలా? ఓ, ఇక్కడ నుంచి దగ్గర ఉంటుంది. నాలుగు ఉంటుందా? మూడు ఉంటుంది.
ఐదు ఉంటాయి సార్.
ఐదు ఉంటుంది.
అవును సార్.
మీరు చుట్టూరు ఫెన్సింగ్ కూడా వేసిండ్రు వెదురుతోని.
అవును సార్, ఏమి లోపల రాకుండా.
అంటే జంతువులు అవి ఏమి రాకుండా.
అవును సార్.
ఇంటోళ్ళు
ఉన్నారు అనుకుంటున్నా సార్.
ఇది ఈరోజు ఇల్లు కడుతున్నారా?
అవును సార్.
పడుకొని ఉన్నాడు. ఇది ఇంటి ముందర పందిరి. ఎక్కడ?
నిలబడేదానికి ఏమైంది?
ఎక్కడ? ఏ బడి? ఏ క్లాసు?
చెల్మల.
ఏ క్లాస్ చదువుతావు?
Ninth class.
Ninth క్లాసా? Very good. నువ్వు?
Seventh class.
సెవెంతా? ఇంకా చదువుకోవాలి మంచిగా. ఆ? హాస్టల్ ఉందిగా? Very good. మరి వచ్చేటప్పుడు ఎట్లా వస్తారు, పోయేటప్పుడు ఎట్లా పోతారు?
ఆటో.
ఆటో వస్తుందా ఇటు?
వస్తుంది.
ఇక్కడ దాకా వస్తుందా?
అక్కడ దాకా, రోడ్ దాకా నడుచుకుంటూ పోవడం.
అక్కడ నడుచుకుంటే పోవుడు కదా. సరే, సరే. సరే.
ఊరు లోపల కూడా రోడ్లు లేవు.
అవును సార్.
ఈ కర్రలైన ఇంటికైనా?
ఇంటియే సార్.
పాత తీసిన?
పాతయి ఫస్ట్ ఉండే, ఇప్పుడు తీసేసినాం.
ఇది కొత్తగా కట్టుకుంటారు వీళ్ళు.
అవును సార్.
ఇక ఎండాకాలం వచ్చింది, ఫ్యామిలీ పెరిగిన కొద్దీ ఇక గుడిసెలు పెరుగుతూ ఉంటాయి అంతే.
అవును సార్.
నాకు పనస చెట్టు కనబడుతుంది ఒకటి. పనస. ఈ తడకలు మీరే అల్లుతారా?
మేము వెళ్తాం.
మేము వెళ్తాం సార్.
చాలా పెద్దగా ఉంది తడక.
అవును సార్.
ఇక్కడ గోబర్ గ్యాస్ ఉందా?
అవును సార్.
నడుస్తుందా అది? పని చేస్తుందా?
పని చేసేది కానీ అవి మేము ఇక నీళ్ళు లేక నీళ్ళు పోయక ఇప్పుడు ఆడతలేము.
ఏం పత్తి వేసిండ్రు ఇక్కడ?
వేసి వేయాలి సార్ ఇంకా.
వేయాలి ఇంకా, రెడీ చేసి పెట్టిర్రు ఇక. ఇక వర్షాలు పడుతున్నాయి కాబట్టి చనువు చేసి పెట్టిర్రు. ఇదంతా వ్యవసాయం అన్నట్టు.
అవును.
ఇది పత్తి వేస్తారు.
మొత్తం సార్.
అంటే ఇక్కడ బోర్లు ఉండయి, వర్షాకాలం పంట.
అవును సార్.
వర్ష ఆధారమైన పంట ఇది ఇక్కడ. ఇల్లు, ఇంటి ముందర పందిళ్ళు.
అవును సార్.
నీడకు. ఇది జల్లు రాదా? మొత్తం సందులు ఉన్నాయిగా.
ఇది చల్లు వస్తుంది కానీ ఏం చేస్తాం, ఇది అట్ట
మొత్తం సందులు ఉన్నాయి చూడు.
అవును సార్, వాన రోజు బాగా కష్టం ఉంటాయి.
వర్షాకాలం కష్టమే కదా?
అవును సార్, బాగా కష్టం.
ఇప్పుడు మనం మంచినీళ్ళ బావి కాడికి వెళ్తున్నాం. అరే, బొప్పాయి పండు రాలి పడ్డది కదా?
పడ్డాయి సార్.
కోతులు రాలి కొట్టినాయా?
లేదు, అదే రాలుతుంది పని.
అయ్యే రాలుతాయి సార్.
మరి తినరా?
ఇక తినేసరికి తింటున్న సరికి ఖరాబ్ అయితే ఖరాబ్.
ఖరాబ్ అయింది కింద పడతాయి సార్.
ఇది మంచి పెద్ద ఎన్ని సంవత్సరాలు అయింది తవ్వి?
ఒక 10-15 అవుతుంది సార్.
ఏ?
ఎక్కువ.
25 ఏమంటాయి.
ఇది మంచినీళ్ళ బావి. ఈ ఊరు మొత్తం ఇదే బావి నీళ్ళు అన్నట్టు. అగో, ఇది ఎక్కడి నుంచి పడ్డది? తొండ పడ్డది పాపం, దాని పెద్ద తొండ. ఆ బొక్కెంతో తీయాలి, వస్తుంది.
తాడుతుంది.
ఇగో ఈ నీళ్ళు తాగుదాం. నీళ్ళు ఎట్లున్నాయో. నీళ్ళు బాగానే ఉన్నాయి.
మొత్తం గొండగూడెం కానీ ఇక్కడికి పోతారు సార్.
నువ్వు పట్టుకో. ఇటు పట్టుకో. కొంచెం.
ఏ మందు లేని స్వచ్ఛమైన నీళ్ళు అన్నట్టు.
అవును సార్.
నేను ఈ ఫోటో తీస్తే వీళ్ళు నా ఫోటో తీస్తారు. బొప్పాయి చెట్టు ఎక్కిరు. బొప్పాయి చెట్టు అసలు ఎవరు ఎక్కరు. ఏ మెల్లగానే నిచ్చెన పట్టుకో, నిచ్చెన పట్టుకో, నిచ్చెన పట్టుకో.
మేము ఎక్కుతాం సార్, మాకేం బాధ లేదు కానీ.
అదే బొప్పాయి చెట్టు అసలు ఎక్కరు. ఈ బొప్పాయి చెట్టు ఎక్కి బొప్పాయి చెట్టు తింపుతారు మన కోసం. ఇవన్నీ కింద పడి పండి రాలిపోతున్నాయి. కాకపోతే పనులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని అసలు పట్టించుకుంటలేదు.
అవును సార్.
బొప్పాయి చెట్టు ఎక్కిరు. బొప్పాయి చెట్టు అసలు ఎవరు ఎక్కరు. ఏ మెల్లగానే నిచ్చెన పట్టుకో, నిచ్చెన పట్టుకో, నిచ్చెన పట్టుకో.
మేము ఎక్కుతాం సార్, మాకేం బాధ లేదు కానీ.
అదే బొప్పాయి చెట్టు అసలు ఎక్కరు. ఈ బొప్పాయి చెట్టు ఎక్కి బొప్పాయి చెట్టు తింపుతారు మన కోసం. ఇవన్నీ కింద పడి పండి రాలిపోతున్నాయి. కాకపోతే పనులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దీన్ని అసలు పట్టించుకుంటలేదు.
అవును సార్.
ఇది మొత్తం వెదురు తడకలేదు. మీరు అటు వ్యవసాయ పనికి పోయినా? పనికి పోయినంత ఇవే గోడలు, ఇవే తడకలు అన్నట్టు.
మా గోడలు అయ్యి తడకలు అయ్యి.
ఇది వ్యవసాయం. పత్తి వేయలేదు, పత్తి వేస్తారు టైటు. ఏమో మొత్తం కొండలు, అడవి దగ్గరే ఉన్నాయి. ఇక్కడ అడవి జంతువులు వస్తాయి ఏమైనా?
వస్తాయి సార్.
ఏమేమి వస్తాయి?
పందులు
పందులు, మలమేకలు, దుప్పులు.
మీరు ఏమేమి చూసారు? నీ దగ్గర మీరు ఏమేమి చూసారు చెప్పు.
పందులు చూసినాం సార్.
పందులు, దుప్పులు.
దుప్పులు కూడా చూసారా?
అవును సార్.
ఇంకా
గుడ్డెలు, కావుడు
చూసారా?
కారు బర్రెలు
బర్రెలు వస్తాయి సార్. మనం
మరి ఏమైనా అటాక్ చేయవా?
చేస్తాయి సార్ ఇక.
చేస్తాయి సార్.
అంటే వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు.
అవును సార్. మనం అవును సార్.
డిస్టర్బ్ చేస్తే మనం డిస్టర్బ్ చేస్తాయి.
లేకపోతే సపోర్ట్ పోతాయి.
అవును సార్.
ఈ కరెంట్ ఉందిగా?
ఉంది సార్.
ఇది ఇల్లేనా? కొట్టం
అవును, ఇల్లే సార్.
కరివేపాకు పండ్ల చెట్లు మంచిగా పెట్టుకున్నారు ఇక్కడ. సీతాఫల చెట్టు, జామ చెట్టు, ఇది కరివేపాకు, కరివేపాకు, కళ్యామాకు, కరివేపాకు.
అవును. కల్జామ సార్.
ఇది వీళ్ళు పెరడి. ఇది గొడ్ల కొట్టమా?
ఎడ్లు కట్టేస్తాం సార్.
ఎడ్లు కట్టేయడానికి శుభ్రంగా వేసుకున్నారు. ఇది చేను. ఇంకా పత్తి వేయలేగా?
వేయలేదు సార్ ఇంకా.
భూమి రెడీ పెట్టుకున్నారు దుక్కి.
అవును సార్, వర్షం వస్తే వేయచ్చు.
అక్కడ మంచిగా ఉన్నది.
అవును సార్, మంచిగా.
అంటే ఈ జంతువుల కోసమే కదా?
అవును సార్, జంతువులు బాగా వస్తాయి సార్.
అడవి జంతువులు, అడవి పందులు అవి.
అవును సార్.
వాటి కోసమే.
ఊళ్ళలో కూడా వస్తాయి సార్.
అడవి దగ్గరే ఉన్నది మీకు. ఊర్లో కూడా వస్తుందా?
అవును సార్. అవును సార్, దగ్గరగా తినిపోతాయి సార్.
మరి ఏమన్నా అవి?
ఏమంటే పంట నాశనం చేస్తాయి సార్.
అంతే.
సో ఈ 30 సంవత్సరాల క్రితం ఏమైనా జంతువులు వచ్చేటి ఊర్లో?
వచ్చాయి సార్, ఊళ్ళోకి వచ్చు.
ఏం వచ్చేటి?
ఇప్పటికైనా వస్తాయి పందులు, మేకాలు.
అటువంటి ఏమన్నా క్రూర జంతువులు ఏమైనా చిరుత పులులు పులులు ఏమైనా
ఇక చిరుత పులులు మేము చూడలేదు, ఇక అప్పుడు గొద్దను పడుతుంది.
అంతే, కొట్లను పట్టేదా?
గొద్దను పడుతుంది.
అంటే జంగల్లో?
జంగల్లో పోతే గొద్దను పడుతుంది, మేకలను పడుతుంది.
ఇటు చూశారు ఫ్రెండ్స్, ఈ ఊరి పేరు కొత్తగూడ కదా?
కొత్తగూడ సార్.
ఈ కొత్తగూడ ఊరికి వచ్చిన మారుమూల ప్రాంతం. అసలు నేను ఎవరో తెలియదు.
అవును.
ఇక మా పండు కోసి ఇస్తున్నా తినమని. బొప్పాయి పండు కాసిన పెద్ద చెట్టు ఉంది అక్కడ.
అవును. ఇది సార్కి.
గోవింద గోపమ్మ పెన్లాడి రంగ సిమడా పెన్లాడి రంగ గోధుమెట్ల ఊసేన గలసలేకుంట. సీతా శ్రీరాముడు పెన్లాడి రంగ సిమడా పెన్లాడి రంగ సిమెట్ల ఊసేన మనసు లేకుంట. పెన్లాడి రంగ సిమడా పెన్లాడి రంగ గోధుమెట్ల ఊసేన గలస లేకుంట. కలియ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ సిమడా కళ్యాణమమ్మ సింతెట్ల ఊసేన కళ్యాణమమ్మ. భీమన్న బీనమ్మ పెన్లాడే రంగ సిమడా పెన్లాడే రంగ సింతెట్ల ఊసేన సేరో లేకుంట. కలియ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ సిమడా కళ్యాణమమ్మ నిత్త పూజలమ్మ కళ్యాణమమ్మ. కలియ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ సిమడా కళ్యాణమమ్మ నిత్త పూజలమ్మ కళ్యాణమమ్మ. గోనయ్య గోపమ్మ పెళ్ళడి రంగ సిమడా పెళ్ళడి రంగ గొదమెట్ల ఊసేన గలసు లేకుంట. కలియ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ సిమడా కళ్యాణమమ్మ గొదమెట్ల ఊసేనే కళ్యాణమమ్మ. కలియ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ సిమడా కళ్యాణమమ్మ నిత్త పూజల నీకు కళ్యాణమమ్మ. కలియ కళ్యాణమమ్మ కళ్యాణమమ్మ సిమడా కళ్యాణమమ్మ సింతెట్ల ఊసేన కళ్యాణం. అల్లనే రడి అల్లనే రడే వల్లనే రడల అల్లో నేరడల అల్లనే రడి అల్లనే రడే వల్లో నేరడల నేరడల నీ మమల చిరిని తెచ్చే అల్లో నేరడల అల్లో నేరడల మీ మమల చిరిని తెచ్చే అల్లోనే.